హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మా తమ్ముని కొడుకు వచ్చినాడు కాకులకి రొట్టె వేసేకి నాతో పాటు పైకి వచ్చి తను కూడా వేస్తున్నాడు. పిల్లలకి చిన్నప్పటి నుండే ఇలాగా నేర్పించాలన్నమాట. అప్పుడే వాళ్ళు మంచిగా సహాయం చేసే గుణం వచ్చి పిల్లలు పెద్దగా అయిన తర్వాత కూడా కేవలం నేను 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 మాత్రమే తినాలి, నేను మాత్రమే బాగుండాలి అనే మనస్తత్వం లేకుండా పిల్లలకి సహాయం చేసే గుణాలు కూడా అలవాటవుతాయి అన్నమాట. అందుకే పిల్ల పిల్లలు నాతో పాటు తీసుకెళ్తుంటాను అనమాట. ఎక్కడన్నా బయటికి వెళ్తే ఇలాగా ఏదైనా వాళ్ళకు కూడా చూపిస్తే వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు. చెప్తే కాదు, చూస్తే నేర్చుకుంటారు అని చెప్పి. ఇదిగోండి నాతో పాటు పైకి వచ్చి ఇలాగ పక్షులకి ఫుడ్ అయితే పెడుతున్నాడు సాయంత్రం. భలే సరదాగా సాయంత్రము బాబుతోటిగా ఆడుకొని మిద్దె పైన ఇలాగ పక్షులు వస్తే అన్ని పిల్లలకి చూపించుకుంటూ ఈవినింగ్ టైం చాలా బాగా హ్యాపీగా గడిచింది. మళ్ళీ ఈయనకి బజ్జీలు అంటే చాలా ఇష్టం అంట. అయితే ఇక్కడ నేను మిద్దె పైన ఆకుకూరలు అవి వేస్తాను కదా, కొన్ని ఆకులు అవి ఏమంటారంటే బచ్చలాకు తీసుకోపోయి బజ్జీలు వేసాను. ప్రాసెస్ వస్తుంది చూడండి వీడియోలో. ఇదిగోండి పిల్లలు ఎంత బాగా మా ఇంటికి వస్తే బాగా సరదాగా మిద్దె పైనకి వచ్చి ఇలాగ పక్షులు వస్తుంటాయి కదా, చూస్తూ ఫుడ్ పెట్టుకుంటూ వాళ్ళకి ఆడుకుంటూ మంచిగా టైం స్పెండ్ చేస్తారనమాట. సెల్లులు అలాగ ఏమి ఇవ్వను పిల్లలకి, అస్సలు ఇవ్వను వాళ్ళకి. సెల్లు పైన తీసుకొచ్చిన వీడియో తీసేకే చేతికైతే ఇవ్వను. ఇదిగోండి మామూలుగా మనం శనగపిండి బజ్జీల పిండి ఎలా కలుపుతామో అచ్చం అలాగే, కాకపోతే కొంచెం క్రిస్పీగా రావాలి అంటే ఒక స్పూన్ బియ్యం పిండి వేయండి శనగపిండిలో, ఇంకంతే. ఆయిల్ ఎందుకు ఇంత తక్కువగా వేసానంటే ఆయిల్ మళ్ళీ వేడి అయిన తర్వాత ఒకసారి రెండోసారి వాడకూడదు, అందులో ఉన్న పోషకాలు వెళ్ళిపోయి మళ్ళీ మనకి హాని కలిగిస్తాయి ఆయిల్ రెండోసారి వాడడం వల్ల. అంటే ఇప్పుడు ఒకసారి మనం వాడింటాం కదా, మళ్ళీ దీన్నే మళ్ళీ మనము వేరే కూరల్లో వే వేయడం వల్ల నష్టం కలుగుతుంది మనకి హెల్త్కి. అందుకే ఎంత కావాలో అంతనే కొంచెం ఆయిల్ వేసుకొని చేస్తుంటాను. అయినా బాగా వచ్చినాయిలేండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకొని మనం ఒకసారి డీప్ ఫ్రై చేసి మళ్ళీ ఆ ఆయిల్ మళ్ళీ యూస్ చేయకూడదు అని చెప్పేసి డాక్టర్లు చెప్తుంటారనమాట. కేవలం ఒక కొబ్బరి నూనెలో మాత్రమేనంట మళ్ళీ మనము వాడిన ఇలాగా చేసుకొని మనకి హాని కలిగించేటివి ఏమి ఉండవు అంట కొబ్బరి నూనె. అందుకే చాలామంది ఇప్పుడు హెల్త్ కాన్షియస్ అయిపోయినారు కదా, ఏ ఆయిల్ అంటే ఆయిల్ వాడట్లేదు, చాలామంది కొబ్బరి నూనె కూడా వాడుతున్నారు వంటల్లో, నువ్వుల నూనె అలాగా. ఇంకా ఇలాగ బజ్జీలు అయితే వేసేస్తూ పిల్లోడితో మాటలు చెప్పుకుంటూ మా తమ్ముని కొడుకుతోటిగా ఇంకా ఎప్పుడైతాయి ఇంకా ఎప్పుడైతాయి అని చెప్పేసి నాకు తొందర పెడుతున్నాడు. ఇంకా అవ్వలేదా, తొందరగా వెయ్యి నాకు అని చెప్తే ఒకటి ఇచ్చేసాను. ఇదిగోండి ఎలాగున్నాడో చూడండి, తొందర చెయ్యి తొందర చెయ్యి అంటున్నాడు. భలే సరదాగా హ్యాపీగా ఉంటుంది పిల్లలతోటిగా. ఇదిగోండి మా ఫ్రెండ్ వెనకాల కూర్చున్నారు కదా సారు మేడం ఎవరో మరి వెనకాల వచ్చి బజ్జీలు తింటుంటే కూర్చున్నారు. వాళ్ళకి ఒకటి ఇచ్చాను లేండి, తీసుకొని వెళ్ళి మళ్ళీ వచ్చిందనమాట. ఇంకా వేడిగా ఉంది, ఇవ్వకూడదు పాపం నోరు కాలుతుంది అని చెప్పేసి పక్షికి ఇవ్వలేదు. కొంచెం చల్లగైన తర్వాత ఇచ్చాను. సూపర్ సే సూపర్ వచ్చినాయి. ఇంకంతే శనగపిండిలో కొంచెము ఒక స్పూన్ బియ్యం పిండి కలిపి ఉప్పు కారము వాము కలిపేసి బజ్ మిరపకాయకి బదులుగా అవి ఆకులు వేసాను అనమాట. చాలా బాగున్నాయి, టేస్టీ అయితే సూపర్ సే సూపర్ ఉంది. మీ దగ్గర చెట్టు లేకపోతే ఎవరి దగ్గర అన్నా చెట్టు ఉంటే తెచ్చుకొని వేసుకోండి. ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నానంటే పరోటా ఆయిల్ శుభ్రంగా కడిగి బాగా ఉడికించి తొక్క తీసేసి ఇలాగా మెత్తగా స్మాష్ చేసేసి చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేసాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్ చేసుకోండి, బచ్చలాకుతోటిగా బజ్జీలు. ఇది వచ్చేసి మళ్ళీ ఆ బజ్జీలు అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ పిల్లలు అమ్మ ఆలు పరోటా చెయ్యి ఆలు పరోటా చెయ్యి అంటున్నారు. చాలా పని ఇది, ఇంకా వద్దు అనుకుంటే కూడా వినట్లేదు. పిల్లల కోసం తప్పదు చేస్తున్నాను. బాయిల్ చేసేసి ఆలు చాలా పని అన్నమాట. ఇందులో ఉప్పు కారం పసుపు గరం మసాలా అన్నీ కలిపేసాను చూడండి. గోధుమ పిండి కొంచెము ఆయిల్ వేసి ఉప్పు వేసి కాస్త గట్టిగానే కలుపుకోండి. గోధుమ పిండి మామూలు చపాతీ కన్నా కొంచెం అన్నమాట. మరి కొంచెం మెత్తగా ఎక్కువ పల్చగా అట్లాగా ఉంటే అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆలు పెడతాం కదా స్టఫింగ్, కొద్దిగా బాగా ఓపికతోటిగా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, సూపర్ సూపర్ ఉందన్నమాట.
కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఇందులో ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసి వే వేడైన తర్వాత జీలకర్ర, తర్వాత వచ్చేసి కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియను అండ్ ఎండుమిర్చి వేసి బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందాక ఆలూలో అన్ని మసాలాలు వేసి పెట్టేశాను కదా, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి అంత కలిపి మిక్సింగ్ చేసి పెట్టాను కదా, అది ఇందులో వేసి కలిపేయడమే, అంతే, సింపుల్. ఇంకా పరోటా చెయ్యడమే బ్యాలెన్స్ ఉంది. ఇంకా పరోటా అబ్బా ఇదైతే నిజంగా అనిపిస్తుంది పిల్లలు ఈజీగా అడిగేస్తారు, అమ్మ వాళ్ళకి ఇంకా చూస్తారు యూట్యూబ్లో ఫుడ్వి, అమ్మ ఇది చెయ్యమ్మా అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మా అని చెప్పి అడుగుతారు. ఇంకా నేను కాదాలని లేను, ఎందుకు అంటే అమ్మని కాబట్టి. పిల్లలు అడిగితే ఇంకా అమ్మ వాళ్ళు ఎంత అలసిపోయి ఉన్నా, ఎంత వాళ్ళకి ఓపిక లేకపోయినా ఇంట్లోనే ఉన్న వాటితోనే ఏదో మ్యాజిక్ చేసి మంచిగా టేస్టీ ఫుడ్ చేసి ఇవ్వడమే అమ్మకి అదొక సంతోషాన్ని కలిగిస్తుంది అన్నమాట. ఇవన్నీ పిల్లలకి మంచి జ్ఞాపకాలు ఉండిపోతాయి చూడండి. పెద్దగా అయిన తర్వాత అమ్మ మా కోసము ఇలా చేసింది అలా, ఇవన్నీ నేను యూట్యూబ్లో చూపించడానికే కేవలం చెయ్యను, నేను నా పిల్లల కోసం చేసేటివే యూట్యూబ్లో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. నిజం ఎలాగో చేసుకుంటున్నాం కదా, ఇంకా వీడియో తీసి అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి చేస్తాను. పిల్లలు పెద్దగా అయిన తర్వాత వాళ్ళకన్నీ చిన్ననాటి జ్ఞాపకాలు చాలా ఉంటాయి. పైగా ఈ యూట్యూబ్లో ఉన్నాయి కాబట్టి వీడియోస్లు చూసుకుంటారు కూడా. మనవి ఏమీ లేవు కదా, ఒక్క పాత ఫోటోలు తప్ప, అది కూడా అప్పుడొక్కటి అప్పుడొక్కటి దిగినట్టు ఉంటాయి. కానీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఫోటోలు, వీడియోస్లు పిల్లలవి చిన్నప్పటి నుండి ఎంతమంది తీసి వీడియోలు అప్లోడ్ చేస్తుంటారు. నాకు భలే ముచ్చటేస్తుంది, నాకు భలే కనెక్ట్ అవుతారు చిన్నపిల్లలు అంటే, భలే ఇష్టం నాకు. ఎందుకంటే వాళ్ళ స్వచ్ఛమైన మనసు, మంచిగా మాటలు వింటుంటే ఇంకా వినాలనిపిస్తుంటుంది మాట్లాడుతుంటే. అలా ఉండాలి చిన్నపిల్లల లాంటి మనస్తత్వం గల మనుషులు ఉంటేనే నాకు వాళ్ళతో మాట్లాడబుద్ధి అవుతుంది. ఈ కుళ్ళు కుతంత్రాలు అలాగా ఏదో ఒకటి ఎవరి గురించో మాట్లాడుతుంటే నాకు అస్సలు ఇరిటేషన్ వస్తుంది అన్నమాట. బ్యాడ్ ఎనర్జీ, నెగిటివిటీ వాళ్ళ దగ్గర నుంచి ఇంకా అలాగ ఉంటుంది అన్నమాట. అందుకే నా వీడియోలలో చూడండి ఎక్కువ శాతం చిన్నపిల్లలే చిన్నపిల్లలే కనిపిస్తుంటారు. ఓకే అండి, బాయ్. ఈరోజుకి ఇదే నా వీడియో. రేపు మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను.